హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు అంతా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు మన వీడియో వచ్చేసి మునక్కాయ నిలవ ఊరగాయ పెట్టుకుంటున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు: నాటు మునక్కాయలు తీసుకున్నాము. ఇప్పుడు ఈ సీజన్లో మునక్కాయలు లేవు, నాటు మునక్కాయలు ఇవి. అరకిలో మునక్కాయలు తీసుకున్నాము. అరకిలో మునక్కాయలు ఈ మొత్తం పైన అంతా కడిగి శుభ్రంగా తుడిచేసినాము, నిమ్మ లేకుండా. నిమ్మే ఉంచుకోకూడదు మునక్కాయలు. తర్వాత చింతపండు తీసుకున్నాము. ఈ విధంగా ప్యాకెట్లో వచ్చే చింతపండు తీసుకోండి. దీంట్లో అయితే విత్తనాలు ఏముండవు పెద్దగా. విడిగా అమ్మే దాంట్లో అయితే విత్తనాలు ఎక్కువ వస్తాయి. ఇంత చింతపండు తీసుకోవాలి, కమలాకాయ అంత చింతపండు తీసుకోవాలి. ఇది కడిగి నానబెట్టుకోవాలి. ఏ నీళ్ళలో అయినా నానబెట్టుకోవచ్చు, చల్లటి నీళ్ళలో నానబెట్టుకోవచ్చు. ఈ విధంగా శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. పక్కన పెట్టేసుకున్నాం. మునక్కాయలు కట్ చేసుకున్నాము. ఇవి బాగా అటు ఇటు పొట్టు రాకుండా చేసుకోండి. ఈ విధంగా చేసుకోవాలి. ఎట్టు చేసామంటే ఈ పొట్టు పోకుండా చేసుకోండి. మనం కలిపేటప్పుడు చెదిరిపోతాయి ముక్కలు, పొట్టు పోయిందంటే తొందరగా చెడిపోద్ది పచ్చడి. ఈ విధంగా 2 ఇంచులు అంత పొడుగు కోసుకోండి, కట్ చేసుకోండి. ఈ విధంగా అన్ని కట్ చేసుకోవాలి 2 ఇంచుల లెక్కన. దానికి ఇటు మొదలు ఉంటుంది కదా, ఆ మొదలు పక్క ఈ కొస పక్క తీసేసుకోవాలి, పక్కన పడేసుకోవాలి. ఇవి అన్ని ముక్కలుగా చేసుకున్నాం కదా, ఇవి కూడా పక్కన పెట్టేసుకున్నాం. ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక పొయ్యి మీద చింతపండు ఉడుకుతుంది కదా, ఇంకొక పొయ్యి మీద మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లు పెట్టుకోవాలి. బాండ్లు బాగా వేడైన తర్వాత ఈ మెంతులు వేసుకోవాలి. మెంతులు 2 స్పూన్లు దాకా వేసుకున్నాము. ఆవాలు వేసుకోవాలి, ఒక 3 స్పూన్లు దాకా ఆవాలు వేసుకున్నాము. ఇవి బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి, చిట్టపట్ట అనేదాకా. ఇవి బాగా ఏగలేదనుకో చేదుగా ఉంటుంది చట్నీ. మనం చేదు లేకుండా ఉండాలంటే బాగా వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఈ పక్కన పెట్టేసుకుందాం. ముందు మన చింతపండు ఉడుకుతుంది కదా, చూద్దాం. చింతపండు ఈ విధంగా ఉడికించుకుంటా ఉండాలి, నిమ్ము లేకుండా ఉడికించుకోవాలి. ఈ నీళ్ళన్నీ ఇనికిపోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకోవాలి. బాండ్లు బాగా వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఇది మనం ఏరుశనగ నూనె తీసుకుంటున్నాము.
నేను ఈ కప్పుతోటి 1.5 కప్పు తీసుకున్నాను ఆయిల్. ఇది బాగా మరిగియాలి ఆయిల్. ఈ విధంగా ఉడికించుకోవాలి చింతపండు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారి పెట్టుకున్నాం. ఆయిల్ బాగా మరిగింది. మరిగిన తర్వాత మునక్కాయ ముక్కలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక బౌల్కి తీసుకోవాలి. ఒక టిప్పు తీసేసాం కదా, రెండో టిప్పు కూడా వేసుకొని మనం బాగా ఉడికించుకుందాము. మంట చిమ్ములో పెట్టుకుని ఉడికించుకోండి. వేరుశనగ నూనె కదా, బాగా పొంగు వచ్చింది. ఆయిల్ ఎక్కువ కాలినందువల్ల బాగా పొంగు వచ్చింది. ఈ బాగా ఈ విధంగా కలుపుకుంటా ఉడికించుకోవాలి. ఎక్కువ టైం ఉడికించిన అవసరం లేదు, మరీ మాడబెట్టుకోకుండా తక్కువగా ఉడికించుకోండి, మాడిపోకుండా. ఇది ఎక్కువగా నురుగు వస్తుంది నాటు మునక్కాయలు ఇవి. మన నెంబర్ మునక్కాయలు అయితే బాగా బాగా పచ్చంగా ఉంటాయి. ఇవి అయితే కొంచెం ఎర్రడాలుగా ఉన్నాయి, గోల్డ్ కలర్గా ఉన్నాయి. వేపిన తర్వాత ఈ విధంగా ఇంకా గోల్డ్ కలర్ వచ్చేసినాయి. ఈ విధంగా వస్తుంది, నురుగు వస్తుంది. ఈ విధంగా అన్ని ఉడికించుకొని పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారి పెట్టిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకొని పొడి చేసుకోవాలి. మెంతులు ఆవాలు మనం చల్లారి పెట్టుకున్నాం కదా, అవి కూడా మిక్సీ జార్లోకి తీసుకొని బాగా పొడి చేసుకోవాలి. ఈ విధంగా పొడి చేసుకోవాలి. మనం మిక్సీ పెట్టుకున్నాం కదా మెంతుల పొడి, ఆవాల పొడి, అదొక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత 10 తెల్లబాయలు తీసుకొని మిక్సీ పట్టుకున్నాము ఒక్క ముక్కలుగా. ఇది పక్కన పెట్టేసుకున్నాము. మనం మెంతుల పొడి తీసుకున్నాం కదా, తర్వాత కారం తీసుకుంటున్నాం. ఒక కప్పు కారం తీసుకుంటున్నాం ఈ గిన్నెతోటి. ఈ కప్పు నిండా సాల్ట్ తీసుకుంటున్నాము. ఈ కప్పు ఇది మొత్తం కలుపుకోవాలి. మనం అన్నీ వేసుకున్నాం కదా, మొత్తం కలుపుకోవాలి. మనం మునక్కాయలు ఉడికించుకున్నాం కదా, అదే ఆయిల్లో తాలింపు పెట్టుకున్నాము. తాలింపు పెట్టుకోవటానికి ఎండు మిరపకాయలు వేసుకుంటున్నాము. ఒక 5-6 ఎండు మిరపకాయలు తీసుకున్నాము. తెల్లగడ్డలు పొట్టు తీసుకొని ఒక 10 ఎల్లుల్లిపాయలు వేసుకుంటున్నాము. ఆవాలు 2 స్పూన్లు దాకా వేసుకుంటున్నాము. కొద్దిగా మెంతులు వేసుకుంటున్నాము. కరివేపాకు వేసుకుంటున్నాము. ఒక స్పూను ఇంగువ పొడి. ఈ నురుగులో మీకు అసలు ఏం కనిపించట్లేదు కదా. బాగా ఉడికించుకున్న తర్వాత చల్లార పెట్టుకోవాలి. పచ్చెనగపప్పు వేసుకుంటాను. ఇది బాగా స్టవ్ ఆఫ్ వేసుకొని చల్లార పెట్టుకోవాలి. ఆయిల్ తాలింపు పెట్టుకున్నాం కదా అదే. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పెట్టుకున్న తెల్లగడ్డలు పోయి ఉన్నాయి కదా, ఇది కూడా కారంలో వేసేసుకోవాలి. మనం ముందుగా చింతపండు ఉడికించుకున్నాం కదా, అది కూడా మిక్సీ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా ఏడున్నప్పుడే ఒక్క కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి.
తెల్లగడ్డలు పేస్ట్ చేసేసుకున్నాం కదా, అవి కూడా కారంలో కలిపేసుకుంటున్నాము. కలిపేసిన తర్వాత ముందుగా మనం మునక్కాయలు చల్లారి పెట్టుకున్నాం కదా, మునక్కాయలు కూడా దీంట్లో పోసేసుకోవాలి కారంలో. ఇవి కూడా కలుపుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నాం కదా చింతపండు బాగా మెత్తంగా చల్లారి పెట్టుకున్న తర్వాత ఇది కూడా వేసి కలుపుకోవాలి. ఈ విధంగా చింతపండు కూడా దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. మనం స్పూన్తో కలిపితే కలవదు, అది చేతితో కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు పీసులు ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి, చింతపండు పీసులు. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మనం చల్లారి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, అది కూడా పోసి కలుపుకోవాలి. ఇది కూడా చేతితో కలుపుకోవాలి, గెంటితో కలవదు, ముక్కలు ఇరిగిపోతాయి. మనము మునక్కాయ ముక్కలు జాగ్రత్తగా ఉండాలంటే చేతితోనే కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం కరెక్ట్గా సరిపోయింది. పెట్టేటప్పుడే ఉప్పు సారలేదంటే నాకు చూసి వేసుకోండి. ఈ విధంగా మొత్తం కలిసేటట్టుగా కలిపి పక్కన పెట్టేసుకొని సాయంత్రము 9 గంటలప్పుడు 10 గంటలప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రేపు ఉదయం మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు 1 గంట అయింది టైము. రేపు 9 గంటలకు ఒకసారి కలుపుకుందాము. సాయంత్రం 9 గంటలు అయింది. ఇప్పుడు ఎలా చూద్దాము ఊరగాయని. మధ్యాహ్నం 1 గంటకు పెట్టాము కదా, సాయంత్రం 9 అయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. మనము ఈ ఎడలుపు ఒక డిష్లో కలుపుకున్నాం కదా, బౌల్లో కలుపుకున్నాం కదా, ఇది దీంట్లోనే ఉంటే ఊరగాయ చెడిపోద్ది. అందుకనే జాడీలో పెట్టేసుకోవాలి. జాడీ శుభ్రం కడిగి నిమ్ము లేకుండా చూసుకొని దాంట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిపి జాడీలో పెట్టేసుకున్నాం కదా, మూత పెట్టి రేపు ఉదయం చూపిస్తాను మళ్ళా ఒకసారి కలుపుకొని రేపు. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాం.
Tomorrow.
మళ్ళా ఉదయాన్నే కలుపుకుంటాను ఊరగాయ. ఆయిల్ ఈ విధంగా వస్తుంది, కనిపిస్తుందా? ఈ విధంగా ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి.
ఇప్పుడు కూడా కలుపుకున్నాం కదా, ఇంకా అన్నంలో వేసేసుకోవచ్చు. బాగా టేస్టీగా ఉంటుంది, ఎంతో మంచి వాసన వస్తుంది. ఎంతో టేస్టీగా ఉండే నాటు మునక్కాయలు నిల్వ పచ్చడి, మునక్కాయ నిల్వ పచ్చడి మీరు కూడా మీ ఇంట్లో చేసుకుని ఎలా ఉందో మాకు కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ నొక్కండి. Thank for watching.